హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు అనమాట. సండే రోజు వ్లాగ్ అనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. లేచిన తర్వాత వెంటనే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. లేకటమే అంటే లేట్గానే లేచానులేండి. సండే రోజు ఎయిట్కి అలా లేచాను అనమాట. సండే ఒక్కరోజు మాత్రమే నేను ఎయిట్కి లేస్తాను. ఎందుకంటే సండే ముందు రోజు సాటర్డే నైటు కొంచెం లేటుగానే పడుకుంటారనమాట పిల్లలు కూడా. నెక్స్ట్ డే హాలిడే కదా అని చెప్పేసి వాళ్ళు పడుకోవటం కూడా లేటుగానే పడుకుంటారు, లేగవటం లేటుగానే లేస్తారు. నేనే ఎయిట్కి లేచానంటే వాళ్ళైతే నైన్కో నైన్ థర్టీ టెన్ లోపు ఆ టైం కల్లా లేస్తారనమాట. ఇంకా నేనైతే ముందు లేచి కిచెన్లోకి వచ్చేసి ఇవన్నీ గ్యాస్ స్టవ్ ముందు రోజు కడిగేస్తాను కదా నైటు. మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, నైట్ అన్నీ కడిగేసి ఆరబెట్టేస్తానని. అవైతే మొత్తం స్టాండ్స్ అన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ని కూడా చూడండి. మీకు కంటెంట్ నచ్చిందనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నీ అరేంజ్ చేసుకుని ఇంక ఇక్కడ టీ అయితే పెట్టాలన్నమాట. నేను మా వారు మాత్రమే లేచాము, పిల్లలు ఇద్దరు అయితే లేగలేదనమాట. లేచి బ్రష్ చేసేసి ముందైతే వాటర్ తాగుతానండి ఒక గ్లాసు. నేను పిల్లలు కూడా లేచిన తర్వాత బ్రష్ చేసి హాట్ వాటర్ కాకపోయినా నార్మల్ వాటర్ అయినా సరే ముందైతే వాటర్ తాగేస్తాం. వాటర్ తాగిన తర్వాత అయితే ఇంక ఇక్కడ సండే రోజు మాత్రమే నేను మార్నింగ్ లేచిన తర్వాత టీ తాగుతాను. ఇంకా మిగతా డేస్లో అయితే మాత్రం మార్నింగ్ నేను హాట్ వాటర్ తాగుతాను అనమాట. జింజర్ వాటర్ తాగుతాను. మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా సండే అయితే మాత్రం లేచిన తర్వాత బ్రష్ చేసి ఒక గ్లాసు నార్మల్ వాటర్ అయితే తాగుతాను. తర్వాత వెంటనే టీ అయితే తాగేస్తాం. ఇంకా టీ తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంక ఈరోజు సండే కదా, నాన్ వెజ్ అయితే ఉంటుందన్నమాట. నాన్ వెజ్ కూడా ఏం చేయమంటారో అడిగి అదైతే చేయాలన్నమాట. పిల్లలు కూడా లేచిన తర్వాత వాళ్ళు ఏం చేయమంటే అది చేయాలి. ఫ్రై చేయాలన్నా, కర్రీ చేయాలన్నా, లేదా బిర్యానీ చేయాలన్నా అనేది ఇంకా పిల్లలకు నచ్చింది అయితే మాత్రం సండే రోజు చేస్తానండి. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం ఇడ్లీ వేశాను. ఇంకా సండే కదా, ఎక్కువ వర్క్ అయితే పెట్టుకోను అనమాట సండే రోజు. ఇంకా చట్నీ కూడా చేయలేదు, కారం వేసేసుకొని నెయ్యి వేసుకుని తినేసామన్నమాట. ఇంకా మేము తిన్నాము బ్రేక్ఫాస్ట్, పిల్లలు అయితే ఇంకా తినలేదనమాట. వాళ్ళు లేటుగా లేచారు కదా, బ్రష్ చేసి కొంచెం వాటర్ తాగి తర్వాత అయితే తింటారు. ఇంక ఇక్కడైతే నాన్ వెజ్ కదా, ఇంకా ధనియా పౌడర్ అయితే అయిపోయిందనమాట. మళ్ళీ ప్రిపేర్ చేసి పెట్టుకుందాం అని చెప్పేసి ఇక్కడ ధనియాలు అయితే వేయించుకుంటూ ఉన్నాను. ధనియాలు కొంచెం చెక్క, లవంగం ఈ మూడు వేసి కొంచెం ఫ్రై చేసుకొని పౌడర్ చేసి ఇంకా ఒక గాజు సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. ఇంకా అయిపోయినప్పుడల్లా ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా ప్రజెంట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా అందుకే ఒకసారి ధనియాలు అయితే ఫ్రై చేసి ఆరబెట్టేశాను. ఇంకా ఇక్కడైతే పిల్లలు లేచిన తర్వాత అడిగితే దమ్ బిర్యానీ అయితే చేయమన్నారనమాట. వాళ్ళ కోసమే ఇంక ఈరోజు దమ్ బిర్యానీ చేస్తూ ఉన్నాను. మ్యాక్సిమం దమ్ బిర్యానీ ఉంటుందండి. ఎందుకంటే నేను చేసే బిర్యానీ పిల్లలకే కాదు, మా వారికే కాదు, మా అమ్మకైనా చాలామంది మా రిలేటివ్స్కి కూడా చాలామందికి ఇష్టం అనమాట. అంటే టేస్ట్గా ఉంటుంది, బాగా చేస్తాను అంటారు. నిజంగానే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు రెసిపీ అయితే మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను తర్వాత. ఇంకా ఈరోజు రెసిపీ అయితే మాత్రానికి ఏం పోస్ట్ చేయట్లేదు. నెక్స్ట్ వీడియో మాత్రం మీకు దమ్ బిర్యానీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్లియర్గా అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందనమాట. ఇంక ఇక్కడైతే టూ అవర్స్ తర్వాత ఇంకా బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. రైస్ పెట్టేశాను, రైస్ బాయిల్ అవుతుంది, ఇంకా దమ్ పెట్టేయాలి. చూసారు కదా, ఇంకా దమ్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా గిన్నెలు అయితే వచ్చాయి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి, అలాగే రైస్ బాయిల్ చేసింది, చికెను మ్యాగ్నేట్ చేసి పెట్టినవి, ఇవన్నీ గిన్నెలు చాలా అయ్యాయి అనమాట. ఇవన్నీ కడిగేసి బయటికి వెళ్ళాలి కదా అసలుకే, అందుకే ఇంక వచ్చిన తర్వాత మళ్ళీ చిరాకు చిరాకుగా ఉంటుందన్నమాట ఇవన్నీ కడగాలన్నా కూడా. అయినా కానీ నేను ఎప్పుడు అప్పుడే తోమేస్తానులేండి మ్యాక్సిమం ఎప్పుడూ. కానీ ఇంకా దమ్ బిర్యానీ చేసిన రోజు కూడా ఇంటి దగ్గర ఉన్నా కానీ దమ్ పెట్టడానికి ఒక ఫార్టీ మినిట్స్ టైం ఉంటుంది కదా, ఈలోపు ఈ గిన్నెలన్నీ తోమేసుకుంటాను అనమాట. ఎప్పుడైనా సరే నీట్గా ఉంటుంది, షింకు క్లియర్గా ఉంటుంది, క్లీన్గా అని చెప్పేసి గిన్నెలన్నీ తోమేసి లంచ్ తర్వాత ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళాలన్నమాట. ఏం తీసుకోవడానికి వెళ్తున్నాను అని మీకు తప్పకుండా అయితే షేర్ చేస్తాను ఈ వీడియో ఎండింగ్లో. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మాత్రం ఈరోజు చాలా హ్యాపీగా ఎక్సైట్మెంట్గా ఉన్నాను. ఎందుకు ఏంటి అనేది కూడా మీకు చెప్తానండి. ఎందుకు అనేది చాలా డేస్ నుంచి ఎదురు చూస్తున్న ఇదనమాట, ఈరోజు నెరవేరబోతుంది. అది ఏంటో కూడా మీకు వీడియో ఎండింగ్లో తప్పకుండా చెప్తాను. చూసిన తర్వాత మాత్రం దీనికైనా ఇంత ఎక్సైట్మెంట్గా ఇంత హ్యాపీగా చూ ఫీల్ అయింది దీనికోసమేనా అని మాత్రం అనుకోకండి. అది అంటే చూసే వాళ్ళకి మీకు చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అది చిన్నదైనా కానీ చాలా విలువైనది కదండి. అందుకే అంత హ్యాపీ అన్నమాట. ఈ రోజుల్లో అన్ అది అది తీసుకోవటం కూడా చాలా కష్టమే. ఇంకా ఆ కోరిక అయితే నెరవేరిపోతుంది కదా, అందుకే ఇంత హ్యాపీ అన్నమాట. ఇంకా గిన్నెలన్నీ తోమేసి ఇంకా కౌంటర్ టాప్ కూడా నీట్గా కడిగేసి తుడిచేస్తూ ఉన్నాను. తుడిచేస్తే ఇంకా పని అయిపోతుంది అనమాట. ఇంకా లంచ్ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలు కూడా మళ్ళీ తోమేయాలి, మళ్ళీ పని ఉందన్నమాట. దమ్ పెట్టేసి నేను గిన్నెలన్నీ తోమేసి పని అయ్యేసరికి దమ్ పెట్టిన బిర్యానీ కూడా అయిపోయిందనమాట. టైం కూడా forty minutes forty to forty five మినిట్స్లో దమ్ అయిపోతుంది అనమాట బిర్యానీ. ఇంకైతే ఇక్కడ తీసి చూపిస్తున్నాను చూడండి మీకు. స్టవ్ ఆపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే అలా వదిలేసి తర్వాత అయితే ఓపెన్ చేయాలి. ఇంకా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బిర్యానీ అయితే చూస్తుంటేనే ఎంత బాగుందో కదా. నిజంగా మేము తిన్నాం కదా, టేస్ట్ అయితే మాత్రం ఆసమ్ అండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంతలా నేను చెప్తున్నాను అంటే ఒకసారి అర్థం చేసుకోండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ అయితే మీకు రెసిపీ పోస్ట్ చేస్తాను.
నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే మీకు ప్లేట్లో కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మీకు అంటే వీడియోలో మీకు చూపించుదామని చెప్పేసి ప్లేట్లు అయితే పెడుతున్నాను. ఇంకా తర్వాత బిర్యానీ అంతా అక్కడ పెట్టుకొని టీవీ దగ్గర అందరం కలిసి కూర్చొని అయితే తినేసామన్నమాట. కాలుతుందండి, పొగలు వస్తున్నాయి అనమాట, పట్టుకోదు ఏమన్నా. చూసారు ఎలా ఉందో పొడి పొడిగా. ముక్క మీకు తుంపి చూపిద్దాం అనుకున్నాను కానీ అస్సలు పట్టుకోలేకపోయాను. అలా అలా ప్రెస్ చేయటానికి కూడా అంత వేడిగా ఉందన్నమాట. చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో పీస్ కూడా. మనకి మ్యాగ్నేట్ చేసి ఎంత ఎక్కువ మ్యాగ్నేట్ చేసుకుంటే అంత బాగుంటుందండి. ఇంక ఇక్కడైతే పెట్టుకొని అందరం తినేస్తున్నాం అనమాట, మా వారు, పిల్లలు, నేను. చూసారా బిర్యానీ అయితే ఎలా ఉందో పీస్ చూసారా, నేను చూపిస్తున్నది చూసింది ఎంత మెత్తగా ఉందంటే ఎంత జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అన్నీ చక్కగా కుదిరాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా తినేసిన తర్వాత షాపింగ్కి అయితే వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు చెప్తానని కదా, చూడండి వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడ తినేసిన తర్వాత మా పాప అయితే రెడీ అవుతుందన్నమాట, తను కూడా వస్తుంది. తన పని మీదే ఈరోజు మేమైతే షాపింగ్కి బయటికి వెళ్తున్నాము. ఇంకా తిన్న తర్వాత తినిన గిన్నెలు కూడా తోమేసి ప్లేట్స్ అవన్నీ చక్కగా ఇక్కడ స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా వచ్చాక నైట్ డిన్నర్ కూడా మాకు బిర్యానీ ఉందన్నమాట. నైటు బిర్యానీ చేసిన రోజు మార్నింగ్కి అలాగే ఈవినింగ్కి కూడా ఒకేసారి చేసేస్తానండి, బిర్యానీ తింటారనమాట. ఇంకా నైట్ అయితే మాకు వంట పని ఏమీ ఉండదు, ఇంక అందుకే స్టవ్ కూడా చక్కగా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. ఈవినింగ్ ఒకసారి టీ పెట్టేసుకుంటే ఇంకా అంతే పని అనమాట, ఇంకేం పని ఉండదు. అందుకే మొత్తం క్లీన్ చేసేసి వెళ్ళిపోతున్నాను. చూసారు కదా కౌంటర్ టాప్ మొత్తం నీట్గా ఉందన్నమాట. ఇంక ఇలా ఉంటే హాయిగా ఉంటుంది మనసుకి. చూసారు కదా గిన్నెలన్నీ తోమేశాను. ఇంక ఇప్పుడైతే నేను, మా పాప, మా వారు మేము ముగ్గురు అయితే బయటకు వెళ్తూ ఉన్నాం అనమాట. కూకట్పల్లి వెళ్తున్నాం. కూకట్పల్లిలోనే మాకు ఇప్పుడు వెళ్ళే పని అయితే ఉందన్నమాట. ఏ పని వేన వెళ్తున్నామో జస్ట్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూపిస్తానని చెప్పి మళ్ళీ పూజ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడే ఉందన్నమాట నేను చూపించాల్సింది, మీరు చూడవలసింది. ఇంకా షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మండే అనమాట. ఇది మండే పూజ చేసుకొని మా పాపకైతే మేము బ్రాస్లెట్ తీసుకున్నాం అనమాట, గోల్డ్ బ్రాస్లెట్. దాన్ని పూజ చేసి దేవుడి దగ్గర అయితే పెట్టామన్నమాట. ఏదైనా మనం గోల్డ్ కొనుక్కున్నప్పుడు దేవుడి దగ్గర పెట్టడం మనకి కొంచెం అలవాటు ఉంటుంది కదా, అంటే అందరికి ఉంటుందో లేదో తెలియదు, నేనైతే పెట్టుకుంటానన్నమాట. ఇలా మా పాప కోసం గోల్డ్ బ్రాస్లెట్ తీసుకున్నానండి. ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్న కోరిక అయితే నెరవేరిపోయిందనమాట.
ఇంకా న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, రెండింటికి కలిపి తీసుకేసుకున్నాం అనమాట. ఇంకా దీని గురించిన పూర్తి డీటెయిల్స్ కానీ దాన్ని క్లియర్గా మీకు చూపించాలంటే నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైతే ఎవరికైతే కావాలో వాళ్ళైతే కామెంట్ చేయండి, నేనైతే నెక్స్ట్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకైతే ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు thank you so much అండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. తప్పకుండా లైక్ చేయటం మర్చిపోవద్దు. బాయ్.